పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్తగురుభ్యో నమః. మనం నారాయణీయంలోని 32వ దశకానికి వచ్చాం. 32వ దశకం మత్స్యావతారం. ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా భాగవతంలోని శ్లోకాన్ని చెప్పుకుందాం. ఇక్కడ పరమాత్మ ఎటువంటి వాడు అని ఇందులో చెప్తున్నారు. పరమాత్ముండజుడు ఈ జగంబు ప్రతికల్పంబందు కల్పించు తా పరిరక్షించును త్రుంచున్నట్టి అనఘున్ బ్రహ్మాత్మునిచ్చున్ జగద్భరితున్ కేవలు అద్వితీయుని విశుద్ధ జ్ఞాను సర్వాత్మనీశ్వరునాద్యాంత విహీను నిర్గుణుని సత్సన్మూర్తి చింతించదన్నన్నారు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇప్పుడు మనం దశమ నారాయణీయంలోని 32వ శ్లోకానికి వస్తున్నాం. పురాహయగ్రీవ మహాసురేణ షష్టాంతరాంతో జతకాండకల్పే నిద్రోన్ముఖ బ్రహ్మముఖాత్మృతేషు వేదేష్వదిత్సహ కిల మత్స్యరూపం. పూర్వం ఆరవ మన్వంతర కాలం చివరలో నైమిత్తిక ప్రళయం సంభవించింది. నిమిత్త మాత్రంగా ఉండే ప్రళయం అంటే ప్రతిరోజు మనం ఎలాగైతే నిద్రపోతున్నామో అలాగే బ్రహ్మదేవుడు కూడా నిద్ర వచ్చే టైంలోనే ఆయన దగ్గర ఉన్న వేదాన్ని కాస్త రాక్షసుడు హయగ్రీవుడు అనే రాక్షసుడు అపహరించాడనమాట. అప్పుడు నీవు మత్స్యావతారాన్ని ధరించవలసి వచ్చింది. సత్యవ్రతస్య ద్రమిళాధిభర్తు నదీ జలే తర్పయతస్తదానీ కరాంజలో సంజలితాకృతిస్త్వం అదృశ్యధా కశ్చన బాలమీనః. ఆ కాలంలో ద్రవిడ దేశాన్ని సత్యవ్రతుడనే రాజు పాలిస్తూ ఉండేవాడు. ఒకనాడు ఆ రాజు కృతమూల అనే నది దగ్గరికి తర్పణాలు చేయటం కోసం వెళ్ళగా అతడి దోసిలిలో ఒక చిన్న చేప పిల్లగా నీవు దర్శనమిచ్చావు. క్లిప్తం జలే త్వాం చకితం విలోక్య నిన్యేంబు పాత్తే పాత్తేణ మునిస్వగేహం స్వల్పైరహూభీ కలసీంచ కూపం వాపీం సరశ్చానిశిషే విభోత్వం. తన చేతిలోకి వచ్చిన చేప పిల్లను చూసి అతడు తిరిగి దాన్ని నీళ్ళలోకి వదలబోగా నీవు ఎంతో భయంతో ఉన్నట్లు అతనికి కనిపించావు. ఆయన జాలిపడి చేపగా ఉన్న నిన్ను తన కమండలంలో ఇంటికి తీసుకు వెళ్ళాడు. కొద్ది రోజుల్లోనే నీవు కలసం, బావి, చెరువు, సరస్సు కన్నా పెద్దదిగా పెరిగిపోయావు ప్రభు అని ఇక్కడ చెప్తున్నారు. యోగ ప్రభావాద్ ఆజ్ఞయైవ నీతస్తతస్త్వం మునినా పయోధిం పృష్టో మునా కల్పదిదృక్షుమేనం సప్తాహమాస్యేతి వదన్నయాసి. ఆ తర్వాత నీ ఆజ్ఞను అనుసరించి ఆ మహారాజు తన యోగశక్తితో నిన్ను సముద్రంలో వదిలిపెట్టాడు. అతడు ప్రళయాన్ని చూడాలని నిన్ను కోరుకోగా 7 రోజులు వేచి ఉండమని చెప్పి నీవు అక్కడ నుండి అంతర్ధానమయ్యావు. ప్రాప్తే త్వదుక్తే హనివారధారా పరిప్లుతే భూమితలే మునీంద్రః సప్తర్షిభిః సార్ధమపారవారిణ న్యుద్ఘూర్ణమానా శరణం యయౌ త్వాం. స్వామి, 7 రోజుల తరువాత నీవు చెప్పినట్లు ప్రళయం వచ్చింది. అప్పుడు భూమి అంతా వర్షధారలతో నిండిపోయింది. ఆ వర్షంలో సత్యవ్రత మహారాజు సప్తఋషులతో సహా మహాప్రవాహంలో కొట్టుకుపోతూ నిన్ను ఆర్తిగా శరణు వేడుకున్నాడు. ధరాం త్వదాదేశకరీమవాప్తాం నౌరూపిణీమారురుహుస్తథా తే తత్కంపకంప్రేషు చ తేషు భూయ త్యమంబుదేరావిరభూర్మహీయ. ఆ సమయంలో నీ ఆజ్ఞ ప్రకారం భూమి ఒక ఓడ రూపంలో అక్కడికి వచ్చింది. సత్యవ్రతుడు సప్తర్షులు ఆ ఓడని ఎక్కారు. వారు ఎక్కిన ఓడ ప్రవాహ వేగానికి అటు ఇటు ఊగిసలాడగా వారెంతో భయపడ్డారు. అప్పుడు నీవు ఆ సముద్ర జలం మీద వారికి ప్రత్యక్షమయ్యావు. జషాకృతిం యోజనలక్ష దీర్ఘాం దదానముచ్చైస్తరతేజసం త్వాం నిరీక్ష్య తృష్ణామునయస్వదుక్త్వా త్వత్తుంగశృంగే తరణిం బబంధు. ప్రభు, నీవు ధరించిన మత్స్యావతారం 1,00,000 యోజనాల పొడవుగా ఉంది. అలా మహాతేజస్సుతో సుసంపన్నమైన నీ దివ్య రూపాన్ని చూసి మునులందరూ ఎంతో ఆనందించారు. నీ ఆజ్ఞను అనుసరించి ఎత్తుగా ఉన్న నీ కొమ్ముకి తాము ఎక్కిన ఓడని బలంగా తాడుతో కట్టారు. ఆ కృష్ణ నౌకో మునిమండలాయ ప్రదర్శయన్ విశ్వజగద్విభాగాన్ సంస్తూయమానోన్నువరేణ తేన ధ్యానం పరం చోపవిసన్నచారీ. మత్స్యావతారంలో ఉన్న నీవు ఆ నౌకని లాగుతూ అందులో ఉన్న సప్తఋషులందరికీ విశ్వంలోని విభాగాలన్నీ చూపిస్తుండగా సత్యవ్రతుడు నిన్ను స్తుతించసాగాడు. అప్పుడు వారందరికీ నీవు ఆత్మజ్ఞానాన్ని ప్రబోధించావు. కల్పావధౌ సప్తమునీన్ పురోవత్ ప్రస్థాప్య సత్యవ్రత భూమిపం తం వైవస్వతాఖ్యాం మనుమాదధానః క్రోధాద్ధయగ్రీవమభిద్రుతో. ప్రళయం పూర్తి కాగానే నౌకలో ఉన్న సప్తఋషుల్ని వారి వారి స్థానాలకి పంపి సత్యవ్రత మహాముని వైవస్వతుడు అనే పేరుతో మనువుగా చేశావు. అంటే సత్యవ్రతుడిని వైవస్వతుడు అనే పేరుతో మనువుగా చేశావు. తర్వాత కోపంతో బ్రహ్మ నుంచి వేదాన్ని అపహరించిన హయగ్రీవుడనే రాక్షసుని వెంటబడ్డావు, రాక్షసుడు వెంటబడ్డావు. స్వతుంగ శృంగ క్షతవక్షసం తం నిపాత్య దైత్యం నిగమాన్ గృహీత్వా విరించయే ప్రీతహృదే దదానః ప్రభంజనాగారపతే ప్రపాయ. హయగ్రీవాసురుడు నీ చేతికి చిక్కగా వెంటనే అతన్ని నీ ఎత్తైన బలమైన కొమ్ములతో కొట్టి చంపావు. తరువాత అతని దగ్గర ఉన్న వేదాలని తీసుకొచ్చి బ్రహ్మదేవుడికి అప్పగించావు. అవి స్వీకరించిన ప్రజాపతి ఎంతో సంతోషించాడు. అటువంటి ఓ దయామయ, నన్ను రక్షించు అన్నాడు. అందుకనే నిద్ర భయం అన్నాడు. అంటే ఎప్పుడు కూడా తామసంలో ఉండకూడదు, ఎప్పుడు సత్వగుణంతో ఉండాలి, అంటే స్పృహతోనే ఉండాలి. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నెక్స్ట్ దాంట్లో మనం 10 శ్లోకాలు చెప్పుకుందాం.